గాంధారికి బహు సంతానవతి అనే వరం ఉంది. ఆమెకు సంతానాపేక్ష ఎక్కువే. అయినా భర్త, సంతానం అంతా ధర్మం తప్పి ప్రవర్తించినా కూడా తాను మాత్రం ధర్మ పక్షపాతి అయి ధర్మం విషయంలో ఎక్కడ వెనుకంజ వేయకుండా ఉంది. ఒకసారి దుర్యోధనుడు వచ్చి తల్లి కాళ్లకు నమస్కరించి నాకు విజయం కలగాలి అని ఆశీర్వదించమని కోరుకున్నాడు. ఆమె మాత్రం నిర్మోహమాటంగా ధర్మం ఎక్కడ ఉంటుందో అక్కడే విజయం. నీకు విజయం కావాలనుకుంటే ధర్మాన్ని నిరంతరం పట్టుకునే ధర్మరాజు పాదాలను ఆశ్రయించు, ఆయనకు వశవర్తి అయి ప్రవర్తించు. అప్పుడు ధర్మాన్ని నీవు పొందుతావు, దాని కారణంగా విజయాన్ని కూడా పొందుతావు అని చెప్పింది. అంతే తప్ప నీవు అధర్మాన్ని పట్టుకొని గెలవలేవు సుయోధనా అన్నది. కాని యుద్ధభూమిలోకి వెళ్ళి చూసినప్పుడు కొడుకులందరూ మరణించి ఉన్నారు. అందున దుశ్శాసనుడు భయంకరంగా వక్షస్థలం బద్దలై పడిపోతే ఆమె కోపం అటు తిరిగి ఇటు తిరిగి పుత్ర వ్యామోహాన్ని పొంది కృష్ణుడి వంక చూసి ఇలా అనింది. అన్నీ నీకు తెలుసు కృష్ణ, వీరందరూ మరణిస్తారు అని తెలుసు. నువ్వే పూనుకొని ఉంటే నా కొడుకులు ఇలా చనిపోయేవారు కాదు. దీనికంతటికీ కారణం కృష్ణ నువ్వే. నీ యదువంశంలో కూడా ఇలా ఒకరితో ఒకరు కొట్టుకొని నశించిపోయెదరుగాక. కొన్ని సంవత్సరాల తరువాత నువ్వు కూడా దిక్కులేని చావు చచ్చెదవుగాక అని శ్రీకృష్ణుణ్ణి శపించింది. దానికి కృష్ణుడు నవ్వి, అమ్మా, ధర్మానికి వంత పాడినందుకు నాకు నువ్వు ఇచ్చే కానుక ఇది అన్నాడు. ఆ మాటతోటి గాంధారి కుంచించుకొని పోయింది. ఎంత చెప్పినా వినకుండా అగ్నిహోత్రాన్ని కౌగిలించుకొని మాడి మసైపోయిన నూరుగురు కొడుకులను చూసుకొని ఆఖరున వృద్ధాప్యంలో తల్లిదండ్రులను చూసుకోవటానికి ఒక్కడు కూడా బతకలేదు కదా. ధర్మాన్ని వదిలిపెట్టి ఇంతమంది పడిపోయారా అని కలత చెందింది. గాంధారి కుంతి బిడ్డల పంచన చేరింది. జీవితం గడుపుతూ భీముడు అనే మాటలు వినలేక ధృతరాష్ట్ర మహారాజుతో కలిసి వానప్రస్థానానికి వెళ్ళిపోయింది. అక్కడ దావాగ్నిలో శరీరాన్ని విడిచిపెట్టింది.